కాలాన్ని సద్వినియోగం చేసుకునేవాడు సాత్వికుడు అని ఎందుకన్నామంటే, సత్వగుణం కలవాడే సత్యం కోసం పాటుపడుతూ ఉంటాడు. అంటే సత్యాన్ని తెలుసుకోవాలని, సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని, అలాగే సత్యం అందరికీ బోధించాలని అనుకుంటాడు. తమోగుణం రజోగుణంలో ఉన్నవాడికి సత్యం మీద ఆసక్తి తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైతే సత్యం మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుందో కాలాన్ని చాలా బాగా ఉపయోగించుకుంటాడు. ఎందుకంటే ఒక సాధకుడికి మృత్యువు మన పక్కనే ఉంటుంది, అది మనని వరించేలోగా మనం తరించాలి అని తెలుసు సాధకుడికి. ఏ క్షణాన్ని మృత్యు వస్తుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే Patriji ఎన్నో సందర్భాల్లో చెప్పేవారు, రేపటి పని ఈరోజు చెయ్యి, ఈరోజు పని ఇప్పుడే చెయ్యి అనేవారు. అంటే నేను ఒకానొక సందర్భంలో విన్న విషయం ఏంటి అంటే, గురువులు భూమి మీదకి ఎందుకు వస్తారు అంటే, నువ్వు కూడా మృత్యువుకి బలి కావలసిందే, నువ్వు భూమి మీద శాశ్వతంగా ఉండవు, కానీ మృత్యువుకి బలి అయ్యేలోగా నువ్వు ఈ భూమి మీద ఎన్ని నేర్చుకోవాలో అన్నీ నేర్చుకోవాలి, ఎంత జ్ఞానం పొందాలో అంతా పొందాలి. కాబట్టి ఒక్క క్షణం ఏమరుపాటుగా ఉండకూడదు, ఒక్క క్షణం కాలాన్ని వ్యర్థం చెయ్యకూడదు అని గురువులు మనల్ని పదే పదే హెచ్చరిస్తూ ఉంటారు. మరి విన్నవాళ్ళు వింటారు, లేకపోతే లేదు.